ఉమ్మడి వరంగల్ జిల్లా Nagpur to Amaravati greenfield highway భూబాధిత రైతులం. నా పేరు బూర్గుల రామచంద్రరావు, పోచారం గ్రామం, పరకాల మండలం. మాకు మొదట గ్రీన్ఫీల్డ్ హైవే గురించి మాకు తెలియదు. 2013, 2019లో మార్చి నెలలో గ్రీన్ఫీల్డ్ హైవే మొదటి నోటిఫికేషన్ వెలువరించారు కేంద్ర ప్రభుత్వం వారు. అప్పుడు కరోనా పీరియడ్ కాబట్టి 2 సంవత్సరాలు వాళ్ళు ఏం పని చేయలే, మాకు తెలియదు. ఆ తర్వాత 2021 మార్చి 10 రోజు మళ్ళీ రీనోటిఫికేషన్ చేశారు గ్రీన్ఫీల్డ్ హైవే గురించి. 2021 నుండి మేము ఈ గ్రీన్ఫీల్డ్ హైవే గురించి మేము చాలా అవస్థలు పడుతున్నాం. మా జీవితాలను సమాధి చేసే హైవే ఇది. అందమైన గ్రీన్ఫీల్డ్ హైవే అని పేరు పెట్టుకొని మా చిన్న సన్నకారు రైతులను జీవితాలు నాశనం చేస్తున్నారు, మమ్మల్ని సమాధి చేస్తున్నారు. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే వల్ల ఎవరికి ఉపయోగం లేదు. మాలాంటి సన్న చిన్నకారు రైతుల జీవితాలు పోతున్నాయి. ఎవరికో ఎవరు ఆదాని అంబానీ కోసం వేసే రోడ్లు మా నెత్తిన రుద్ది మాకు అతి తక్కువ అతి తక్కువ నష్టపరిహారం చెల్లించు మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కోర్టు కేసులు ఎన్ని ఉన్నా కూడా వాటిని బేఖాతరు చేస్తున్నారు. మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరు. అధికారుల దగ్గర పోతే చాలా చులకనగా చిన్న చూపు చూస్తున్నారు. మేము తిరిగా ఇప్పుడు ప్రతి ఎమ్మెల్యే దగ్గర పోయినాం, ప్రతి అధికారుల దగ్గర, ప్రతి నాయకుల దగ్గర పోయినాం. కేంద్ర ప్రభుత్వం నితిన్ గడ్కరీ దగ్గరికి కూడా వెళ్ళి మా సమస్యను చెప్పుకున్నాము. వినతి పత్రం ఎన్నోసార్లు ఇవ్వడం జరిగింది. అధికారులకు కూడా చెప్పడం జరిగింది. ఎవరు పట్టించుకోవడం. రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం మీద వేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద వేస్తున్నారు. మాకు 1953 చట్టం ప్రకారం కట్టిస్తాం, 1956 చట్టం ప్రకారం కట్టిస్తామంటున్నారు. 1956 చట్టం ప్రకారం ఇప్పుడు భూమి రేట్లు ఉన్నాయా? అధికారులు ఉద్యోగాలు తీసుకుంటున్నారా? మమ్మల్ని ఎందుకు ఇంత హింస చేయడం ఎందుకు? మా జీవితాలు దుర్భరమవుతున్నాయి. మేము భూమిని నమ్ముకొని బతికే వాళ్ళం. మాకు భూమి తప్ప వేరే జీవన ఆధారమే లేదు. ఇప్పుడు మీరు భూమి తీసుకుంటే సరైన నష్టపరిహారం మీరు చెల్లించాలి కదా. 3 లక్షల రూపాయలకు నోటిఫికేషన్, 3 లక్షల రూపాయలు ఇస్తామని మాకు నోటీసులు పంపారండి. 3 లక్షలకు ఒక గుంట, అరగుంట వచ్చే పరిస్థితి లేదు. ఒక 10 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళకి ఏంటి పరిస్థితి? ఎవరి దగ్గరికి పోయినా సరైన సమాధానం లేదు. రిజిస్ట్రేషన్ వాల్యూలో పుస్తక విలువ ప్రకారం మీకు డబ్బులు చెల్లిస్తాం అంటున్నారు. మేమేం చేయాలి? ఈ భూమి పోతే భూమి మాకు మేమేం బతకాలి? మా 3 పంటలు సారవంతమైన నేలలు, ఉమ్మడి వరంగల్ జిల్లా సారవంతమైన నేలలు, 3 పంటలు పండుతాయి. అలాంటి భూములను మీరు గుంజుకుంటున్నారు, బలవంతంగా గుంజుకుంటున్నారు. ఎవరైనా మాట్లాడితే వాళ్ళను బైండ్ ఓవర్ కేసులు పెట్టి కేసులు పెడుతున్నారు మా మీద. రైతుల మీద కేసులు పెట్టడం ఎంతవరకు కరెక్టు? కేంద్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం. మేమేం చేయాలి? ఇప్పుడు
ఎప్పుడు ముఖ్యమంత్రి వచ్చినా తీసుకపోయి
నాయకులు ఎప్పుడు వచ్చినా కూడా మమ్మల్ని బైండ్ ఓవర్ పెడుతున్నారు. మాకు పోలీస్ స్టేషన్లో పొద్దంతా కూర్చుంటున్నాం. మమ్మల్ని బైండ్ ఓవర్ చేయకండి. మేము అభివృద్ధికి ఆటంకం కాదు, కానీ సరైన నష్టపరిహారం చెల్లిస్తేనే భూములు ఇస్తాం. లేదంటే ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాణత్యాగాలకైనా సిద్ధమే, కానీ మేము భూములు ఇచ్చేయలేదు. అధికారులు మమ్మల్ని ఇబ్బందులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇంతకుముందు గత ప్రభుత్వం ఒక నివేదిక కేంద్ర ప్రభుత్వం నివేదిక కోరింది రైతుల స్థితిగతుల గురించి. రాజీవ్ గాంధీ ఇప్పుడు గత హన్మకొండ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాశారండి. ఇక్కడ పంటల పరిస్థితులు, స్థితిగతులు, రైతుల గురించి వారు రాయడం జరిగింది లేఖ. దాన్ని కూడా ఇప్పటి ప్రస్తుతం కలెక్టర్లు పట్టించుకోవడం లేదు. వాళ్ళు చెప్పారు కానీ ఇవ్వమన్నారా అంటున్నారు. రాజీవ్ గాంధీ హనుమంత్ గారు ఎకరానికి తక్కువ తక్కువ 25 లక్షల నుండి 3 కోట్లు 4 కోట్ల హైయెస్ట్ రేట్ హన్మకొండ జిల్లాలో ఉందని చెప్పారు, రాశారు కేంద్ర ప్రభుత్వానికి. ఇప్పుడున్న కలెక్టర్ల దగ్గరికి పోతే వాళ్ళు ఉన్నదని చెప్పారు, కానీ మీకు ఈ అమౌంట్ ఇవ్వమని చెప్పారా అంటున్నారు. బహిరంగ మార్కెట్లో రిజిస్ట్రేషన్ ఏమైనా డాక్యుమెంట్లు ఉన్నాయి తీసుకురమ్మంటున్నారు. ఏదైనా ఎక్కడో ఒకటి అరకొర డాక్యుమెంట్ దొరికితే అది పట్టుకపోతే ఇంకో 10 గాలు తీసుకురా అంటున్నారు. దొరుకుతాయా మాకు డాక్యుమెంట్లు? మాకు వారసత్వంగా వచ్చే భూములు అండి ఇవి. తాత ముత్తాతల నాటి నుండి వచ్చిన భూములు సాగు చేసుకుంటున్నాం. ఇలా కనీసం 5 ఎకరాల కంటే ఎక్కువ పెద్ద రైతులు లేరు, అంతా సన్న చిన్నకారు రైతులమే. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే బహిరంగ మార్కెట్ ప్రకారం ధరలు చెల్లిస్తేనే మేము భూములు ఇస్తామండి. మళ్ళీ బహిరంగ మార్కెట్ ప్రకారం ప్రస్తుతం రిజిస్ట్రేషన్ వాల్యూ ఇప్పుడు గత 10 సంవత్సరాల నుంచి రిజిస్ట్రేషన్ వాల్యూలు పెంచలేదు, సవరించలేదు. ఇప్పుడు మళ్ళీ సవరించి ప్రస్తుతం బహిరంగ మార్కెట్ ధరలకు అవార్డు రీనోటిఫికేషన్ ఇచ్చి అవార్డు ప్రకటిస్తేనే మేము ఇస్తాం భూములు. ఒకవేళ అట్లా చేయని పక్షాన మేము భూములు ఇచ్చేది లేదు. మళ్ళీ అవార్డు ప్రకటించాలి, రీనోటిఫికేషన్ వేయాలి. 10 సంవత్సరాలు ఇప్పుడు 2019 నుంచి మా పోరాటం జీవన మరణ సమస్య అండి మాది. అక్కడ వ్యవసాయం చేయలేము, ఇక్కడ పని చేయలేము. ప్రతిరోజు ఎంఆర్ఓ పిలుచుడు, కలెక్టర్ పిలుచుడు, ఆర్డీఓ పిలుచుడు, పోలీస్ స్టేషన్ బతుకులంతా పోలీస్ స్టేషన్లే తెల్లారుతున్నాయి. మేము వ్యవసాయాలు ఎట్లా చేసుకోవాలి? మాకు ఈ భూమి ఉంటేనే కదా మాకు ఏమైనా అప్పు పుట్టేది, మా పిల్లల పెళ్ళిళ్ళు అయ్యేది, మా పిల్లల చదువులకు దేనికైనా ఈ భూమే మాకు. ఈ భూమి మొత్తం పోతే మాకు రైతు బంధు పోతుంది, రుణమాఫీ పోతుంది, ప్రతిదీ పోతుంది మాకు. మేము సర్వం కోల్పోతున్నాం. మేము ఇక్కడ భారతదేశ పౌరులం కాదా మేము? మమ్మల్ని ఎందుకు ఇంత అలా చులకన చేయడం? ఒక హన్మకొండ జిల్లా అధికారి దగ్గరికి నేను రిప్రజెంటేషన్ ఇస్తే నా ముఖాన్ని కొట్టిండండి. ఏం చేయాలి నేను? వాళ్ళ ఇంట్లో వాళ్ళ సొమ్ము అడుగుతున్నాం మేమేమన్నా? వాళ్ళ ఆస్తులు అడుగుతలేము మేము. మాకు సరైన నష్టపరిహారం ఏమని అడుగుతున్నాం మేము. ఎవరి సొమ్ము అడుగుతున్నాం? మా సొమ్ము గురించి మేము కొట్లాడుతున్నాం. మేము రైతులమే, వ్యవసాయం తప్ప మాకు వేరే వ్యాపకాలు ఏం లేవు.
మమ్మల్ని ఎందుకు ఇంత ఇబ్బంది పెట్టడం? ఇప్పుడు గవర్నమెంట్ మా వాల్యూ తెలియదు, భూమికున్న వాల్యూలు ఏందనేది. ఒక బ్యాంక్ వాడు లోన్ ఇవ్వాలంటే ఒక వాల్యూ అని పట్టుకుపోయి లోన్ ఇస్తాడు. మరి వీళ్ళెందుకు ఒక మధ్యవర్తిని, ఒక ఏజెన్సీని పెట్టుకొని వాల్యూలు చూసుకోవటం లేదు, తీసుకోవటం లేదు? రైతులను ముంచడానికే కదా. రైతులకు ఏం తెలియదు, రైతులను వట్టిగానే ఇట్లా ఎంత అంటే అంత అకౌంట్లో పడేసి తీసుకోపోదామనే భావాలు ఉన్నారు. చులకన భావం అది, అది కరెక్ట్ కాదు. మాకు సరైన నష్టపరిహారం ఒకే దఫా ఫస్ట్ అవార్డు ఇస్తారట. అవార్డు ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము కలెక్టరేట్కి పోయి మేము బతిలాడుకొని మొరబెట్టుకుంటే మాకు పెంచుతారట. అదెంత ఆర్బిట్రేషన్లో పెంచుతారు. ఆర్బిట్రేషన్ మేము ఎన్నిసార్లు తిరగాలి? 3 లక్షలు అండి మమ్మల్ని. మేము బిచ్చగాళ్ళమా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను బిచ్చగాళ్ళు చేస్తున్నారు. మేము బిచ్చగాళ్ళం కాదు, మేము అవసరమైతే ఫ్రీగానే ఇస్తాం, కానీ మాకు న్యాయపరంగా జరగాలి. ఇది ఈ భూమే కదా మాకు జీవనాధారం. 3 లక్షలు అండి మమ్మల్ని. మేము బిచ్చగాళ్ళమా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను బిచ్చగాళ్ళు చేస్తున్నారు. మేము బిచ్చగాళ్ళం కాదు, మేము అవసరమైతే ఫ్రీగానే ఇస్తాం, కానీ మాకు న్యాయపరంగా జరగాలి. ఇది ఈ భూమే కదా మాకు జీవనాధారం. ఇంకొకటి, మేము టోల్ మేము ఒకటండి, మన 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 భారతదేశం, మన భారత ప్రభుత్వం రోడ్లలో ప్రపంచంలో అగ్రస్థానం తీసుకురాపోవాలనే ఆలోచన ఉంది. ఓకే రైట్, మేము భూములు ఇస్తాం. మాకు 70% 70% వాటా అడుగుతున్నామండి. టోల్ రుసుములో 70% వాటా అడుగుతున్నాం. మాకు 70% వాటా ఇచ్చి తీసుకువెళ్ళండి, మాకు అభ్యంతరం లేదు. మీరు ఎంతనైనా వేసుకోవచ్చు. ఇక రైతుల భాగస్వామ్యంతో 2013 చట్టంలో రైతుల భాగస్వామ్యంతో ప్రాజెక్టులు నిర్మించవచ్చని 2013 చట్టం చెప్తున్నది. దాన్ని ఎందుకు పట్టించుకోవటం లేదు?
56 చట్టం అంటారు.
1950 రైతులకు 1956 చట్టం వేసి రుద్దడం ఎంతవరకు కరెక్ట్? మమ్మల్ని పూర్తిగా దీనస్థితికి తీసుకెళ్తున్నారు, మమ్మల్ని చాలా ఇబ్బంది చేస్తున్నారు. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము మొరబెట్టుకునేది ఏంటంటే, బహిరంగ మార్కెట్ ధరలకు మళ్ళీ నోటిఫికేషన్ వేసి మాకు ధరలు ఇస్తే, బహిరంగ మార్కెట్ రేట్లు ఇస్తేనే మేము భూములు ఇచ్చడానికి ముందుకు వస్తాం. లేకపోతే ప్రాణ త్యాగాలకైనా సిద్ధం, దేనికైనా సిద్ధం. ఇవాళ do or die పరిస్థితులు ఉన్నామండి మేము. Do or die Gandhi నినాదం శాంతియుతంగానే వచ్చిన ఇన్ని రోజులు. ఇప్పుడు శాంతియుతంగా పోరాటం అనేది జరగని పరిస్థితుల్లో పోలీసులు మాత్రం మా మీదకి వస్తే మాత్రం మేము ఊరుకోము. దయచేసి పోలీస్ శాఖ వారికి కూడా తెలుపుతున్నాం, ఎట్టి పరిస్థితుల్లో మా మీదకి రాకండి. మా చేల మీదకి, చిలకల మీదకి మీరు ప్రతిసారి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడితే కూడా మేము ఊరుకునేది లేదు, సహించే పరిస్థితి లేదు. దయచేసి గమనించండి. పోలీస్ శాఖ వారికి కూడా తెలుపుతున్నాము.
ఎవరైనా ఆర్డీఓలు కానీ కలెక్టర్లు కానీ మమ్మల్ని సంప్రదించిన తర్వాతనే డ్రోన్ సర్వేలు కానీ ఏ సర్వేలు కానీ చేయండి. మమ్మల్ని సంప్రదించకుండా ఎవరినో ఒకరిని డ్రోన్ సర్వే తీసుకురాని రాళ్ళు బాతమని పంపిస్తున్నారు. రాత్రికి రాత్రి వస్తున్నారు. మేము భయభ్రాంతులకు మేము భయపడుతున్నాం వాటి గురించి. ఆ రాళ్ళను చూసి ఏంది ఇదని. మాకు ఏదైనా కూడా చెప్పుకుంటూనే చేయండి. మాకు చెప్పకుండా మాత్రం భూముల మీదకి వస్తే మాత్రం తీవ్ర పరిణామాలు. ఉమ్మడి వరంగల్ జిల్లా Nagpur to Amaravati greenfield highway భూబాధిత రైతులం. నా పేరు బూర్గుల రామచంద్రరావు, కూచారం గ్రామం, పరకాల మండలం. మాకు మొదట గ్రీన్ఫీల్డ్ హైవే గురించి మాకు తెలియదు. 2013 2019లో మార్చి నెలలో గ్రీన్ఫీల్డ్ హైవే మొదటి నోటిఫికేషన్ వెలువరించారు కేంద్ర ప్రభుత్వం వారు. అప్పుడు కరోనా పీరియడ్ కాబట్టి 2 సంవత్సరాలు వాళ్ళు ఏం పని చేయలే, మాకు తెలియదు. ఆ తర్వాత 2021 మార్చి 10 రోజు మళ్ళీ రీనోటిఫికేషన్ వేశారు గ్రీన్ఫీల్డ్ హైవే గురించి. 2021 నుండి మేము ఈ గ్రీన్ఫీల్డ్ హైవే గురించి మేము చాలా అవస్థలు పడుతున్నాం. మా జీవితాలను సమాధి చేసే హైవే ఇది. అందమైన గ్రీన్ఫీల్డ్ హైవే అని పేరు పెట్టుకొని మా చిన్న సన్నకారు రైతులను జీవితాలు నాశనం చేస్తున్నారు, మమ్మల్ని సమాధి చేస్తున్నారు. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే వల్ల ఎవరికి ఉపయోగం లేదు. మాలాంటి సన్న చిన్నకారు రైతుల జీవితాలు పోతున్నాయి. ఎవరికో ఎవరు ఆదాని అంబానీ కోసం వేసే రోడ్లు మా నెత్తిన రుద్ది మాకు అతి తక్కువ అతి తక్కువ నష్టపరిహారం చెల్లించు మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కోర్టు కేసులు ఎన్ని ఉన్నా కూడా వాటిని బేఖాతరు చేస్తున్నారు. మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరు. అధికారుల దగ్గర పోతే చాలా చులకనగా చిన్న చూపు చూస్తున్నారు. మేము తిరిగా ఇప్పుడు ప్రతి ఎమ్మెల్యే దగ్గర పోయినాం, ప్రతి అధికారుల దగ్గర, ప్రతి నాయకుల దగ్గర పోయినాం. కేంద్ర ప్రభుత్వం నితిన్ గడ్కరీ దగ్గరికి కూడా వెళ్ళి మా సమస్యను చెప్పుకున్నాము. వినతి పత్రం ఎన్నోసార్లు ఇవ్వడం జరిగింది. అధికారులకు కూడా చెప్పడం జరిగింది. ఎవరు పట్టించుకోవట్లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం మీద వేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద వేస్తున్నారు. మాకు 1953 చట్టం ప్రకారం కట్టిస్తాం, 1956 చట్టం ప్రకారం కట్టిస్తాం అంటున్నారు. 1956 చట్టం ప్రకారం ఇప్పుడు భూమి రేట్లు ఉన్నాయా? అధికారులు ఉద్యోగాలు తీసుకుంటున్నారా? మమ్మల్ని ఎందుకు ఇంత హింస చేయడం ఎందుకు? మా జీవితాలు 3 లక్షలు అండి మమ్మల్ని. మేము బిచ్చగాళ్ళమా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను బిచ్చగాళ్ళు చేస్తున్నారు. మేము బిచ్చగాళ్ళం కాదు. మేము అవసరమైతే ఫ్రీగానే ఇస్తాం, కానీ మాకు న్యాయపరంగా జరగాలి. ఇది ఈ భూమే కదా మాకు జీవనాధారం. ఇంకొకటి, మేము టోల్ మేము ఒకటండి, మన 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 భారతదేశ మన భారత ప్రభుత్వం రోడ్లలో ప్రపంచంలో అగ్రస్థానం తీసుకుపోవాలనే ఆలోచన ఉంది. ఓకే రైట్, మేము భూములు ఇస్తాం. మాకు
భూమి భూమి
మాకు 70% టోల్ 70% వాటా అడుగుతున్నామండి. టోల్ రుసుములో 70% వాటా అడుగుతున్నాం. మాకు 70% వాటా ఇచ్చి తీసుకువెళ్ళండి, మాకు అభ్యంతరం లేదు. మీరు ఎంతనైనా వేసుకోవచ్చు. ఇక రైతుల భాగస్వామ్యంతో 2013 చట్టంలో రైతుల భాగస్వామ్యంతో ప్రాజెక్టులు నిర్మించవచ్చని 2013 చట్టం చెప్తున్నది. దాన్ని ఎందుకు పట్టించుకోవటం లేదు?
56 చట్టం అంటారు.
1950 రైతులకు 1956 చట్టం వేసి రుద్దడం ఎంతవరకు కరెక్ట్? మమ్మల్ని పూర్తిగా దీనస్థితికి తీసుకెళ్తున్నారు, మమ్మల్ని చాలా ఇబ్బంది చేస్తున్నారు. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము మొరపెట్టుకునేది ఏంటంటే బహిరంగ మార్కెట్ ధరలకు మళ్ళీ నోటిఫికేషన్ వేసి మాకు ధరలు ఇస్తే, బహిరంగ మార్కెట్ రేట్లు ఇస్తేనే మేము భూములు ఇచ్చడానికి ముందుకు వస్తాం. లేకపోతే ప్రాణ త్యాగాలకైనా సిద్ధం, దేనికైనా సిద్ధం. ఇవాళ do or die పరిస్థితులు ఉన్నామండి మేము. Do or die Gandhi నినాదం శాంతియుతంగానే వచ్చిన ఇన్ని రోజులు. ఇప్పుడు శాంతియుతంగా పోరాటం అనేది జరగని పరిస్థితుల్లో పోలీసులు మాత్రం మా మీదకి వస్తే మాత్రం మేము ఊరుకోము. దయచేసి పోలీస్ శాఖ వారికి కూడా తెలుపుతున్నాం, ఎట్టి పరిస్థితుల్లో మా మీదకి రాకండి. మా చేల మీదకి, చిలకల మీదకి మీరు ప్రతిసారి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడితే కూడా మేము ఊరుకునేది లేదు, సహించే పరిస్థితి లేదు. దయచేసి గమనించండి, పోలీస్ శాఖ వారికి కూడా తెలుపుతున్నాము. ఎవరైనా ఆర్డీఓలు కానీ కలెక్టర్లు కానీ మమ్మల్ని సంప్రదించిన తర్వాతనే డ్రోన్ సర్వేలు కానీ ఏ సర్వేలు కానీ చేయండి. మమ్మల్ని సంప్రదించకుండా ఎవరినో ఒకరిని డ్రోన్ సర్వే చేసుకోరాని రాళ్ళు బాతమని పంపిస్తున్నారు. రాత్రికి రాత్రి వస్తున్నారు. మేము భయభ్రాంతులకు మేము భయపడుతున్నాం వాటి గురించి. ఆ రాళ్ళను చూసి ఏంది ఇదని. మాకు ఏదైనా కూడా చెప్పుకుంటూనే చేయండి. మాకు చెప్పకుండా మాత్రం భూముల మీదకి వస్తే మాత్రం తీవ్ర పరిణామాలు. ఉమ్మడి వరంగల్ జిల్లా Nagpur to Amaravati greenfield highway భూబాధిత రైతులం. నా పేరు బూర్గుల రామచంద్రరావు, కూచారం గ్రామం, పర్కాల్ మండలం. మాకు మొదట గ్రీన్ఫీల్డ్ హైవే గురించి మాకు తెలియదు. 2019లో మార్చి నెలలో గ్రీన్ఫీల్డ్ హైవే మొదటి నోటిఫికేషన్ వెలువరించారు కేంద్ర ప్రభుత్వం వారు. అప్పుడు కరోనా పీరియడ్ కాబట్టి 2 సంవత్సరాలు వాళ్ళు ఏం పని చేయలే, మాకు తెలియదు. ఆ తర్వాత 2021 మార్చి 10 రోజు మళ్ళీ రీనోటిఫికేషన్ వేశారు గ్రీన్ఫీల్డ్ హైవే గురించి. 2021 నుండి మేము ఈ గ్రీన్ఫీల్డ్ హైవే గురించి మేము చాలా అవస్థలు పడుతున్నాం. మా జీవితాలను సమాధి చేసే హైవే, అందమైన గ్రీన్ఫీల్డ్ హైవే అని పేరు పెట్టుకొని మా చిన్న సన్నకారు రైతులను జీవితాలు నాశనం చేస్తున్నారు, మమ్మల్ని సమాధి చేస్తున్నారు. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే వల్ల ఎవరికి ఉపయోగం లేదు. మాలాంటి సన్న చిన్నకారు రైతుల జీవితాలు పోతున్నాయి. ఎవరికో ఎవరు ఆదాని అంబానీ కోసం వేసే రోడ్లు మా నెత్తిన రుద్ది మాకు అతి తక్కువ అతి తక్కువ నష్టపరిహారం చెల్లించు మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కోర్టు కేసులు ఎన్ని ఉన్నా కూడా వాటిని బేఖాతరు చేస్తున్నారు. మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరు. అధికారుల దగ్గర పోతే చాలా చులకనగా చిన్న చూపు చూస్తున్నారు. మేము తిరిగా ఇప్పుడు ప్రతి ఎమ్మెల్యే దగ్గర పోయినాం, ప్రతి అధికారుల దగ్గర, ప్రతి నాయకుల దగ్గర పోయినాం. కేంద్ర ప్రభుత్వం నితిన్ గడ్కరీ దగ్గరికి కూడా వెళ్ళి మా సమస్యను చెప్పుకున్నాము. వినతి పత్రం ఎన్నోసార్లు ఇవ్వడం జరిగింది.
అధికారులకు కూడా చెప్పడం జరిగింది. ఎవరు పట్టించుకోవట్లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం మీద వేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద వేస్తున్నారు. మాకు 1953 చట్టం ప్రకారం కట్టిస్తాం, 1956 చట్టం ప్రకారం కట్టిస్తాం అంటున్నారు. 1956 చట్టం ప్రకారం ఇప్పుడు భూమి రేట్లు ఉన్నాయా? అధికారులు ఉద్యోగాలు తీసుకుంటున్నారా? మమ్మల్ని ఎందుకు ఇంత హింస చేయడం ఎందుకు? మా జీవితాలు.